ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ మూడవ తారీఖు బుధవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి పదో వచనం వరకు, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదమూడవ వచనం నుండి ముప్పై ఐదవ వచనం వరకు. ఈనాటి సువార్తను క్షుణ్ణంగా చదువుకొని ధ్యానించుదాం. ఆ రోజుని వారిద్దరిలో ఇద్దరు యెరూషలేమునకు ఏడు మైళ్ళ దూరమున ఉన్న ఎమ్మావు గ్రామమునకు వెళ్ళుచు జరిగిన సంఘటనలను గురించి మార్గమున ముచ్చటించుకొనుచుండిరి. వారు ఇట్లు తర్కించుకొనుచుండగా యేసు తనకు తానుగా వారిని సమీపించి వారి వెంట నడవసాగెను. వారు ఆయనను చూచిరి కానీ గుర్తింపలేకపోయిరి. మీరు నడుచుచు దేన్ని గురించి మాట్లాడుకొనుచున్నారు అని ఆయన వారిని అడిగెను. వారు విచారంతో నిలిచిపోయిరి. అప్పుడు వారిలో క్లెయోఫా అయిన అనునతడు, యెరూషలేములో నీవు కొత్తవాడవా? ఈ దినములలో అక్కడ ఏమి జరిగినది నీకు తెలియదా అనెను. ఏమి జరిగినది అని ఆయన తిరిగి ప్రశ్నింపగా వారు ఇట్లు చెప్పసాగిరి. ప్రియ స్నేహితులారా, మరి యొక్క సువార్త పఠనాన్ని చదువుకోవటానికి ప్రయత్నించవలసిందిగా కోరుచున్నాం. ధ్యానం: ఎమ్మావు మార్గంలో యేసు దర్శనం. ఎమ్మావు మార్గంలో వెళ్ళుచున్న ఇద్దరు శిష్యులు ఉత్థాన ప్రభువును మొదటిగా గుర్తించలేకపోయారు. వాస్తవానికి వారు నిరాశతో వెతుకుచున్నారు. యేసు మరణం వారి ఆశలను, కలలను చెదరగొట్టింది. అలాంటి సమయంలో యెరూషలేములో జరిగిన సంఘటనలను అర్థం చేసుకోవడానికి ప్రభు వారితో పయనిస్తూ వారికి లేఖనాలను వివరించాడు. క్రీస్తును గూర్చిన ప్రవచనాలను మళ్ళీ వారికి వివరించాడు. అదే విషయాన్ని పౌలు గారు సిలువ లేకుండా క్రీస్తు లేడని చెప్పాడు. క్రీస్తుతో పాటు నేనును సిలువ వేయబడితిని కనుక ఇక జీవించినది నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. గలతీయులకు రాయబడిన లేఖ రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి ఇరవయో వచనం వరకు. శిష్యులు ప్రభువును గుర్తించకపోవడానికి కారణమేమిటి? యేసు సిలువపై వ్రేలాడదీయబడటం చూసి వారు కలవరపడ్డారు. ఆయన బోధనలను మర్చిపోయారు. వారు పునరుత్థానం కొరకు వేచి ఉండలేదు.
ప్రభు వాగ్దానాలను గుర్తించుకోవడంలో విఫలమయ్యారు. వారు స్వయంగా సత్యాన్ని గ్రహించలేకపోయారు. ప్రభువు రొట్టెను విరచినప్పుడు మాత్రమే వారు ఆయనను గుర్తించారు. మన సంగతి ఏంటి? వాక్యంలోను దివ్య బలి పూజలోను ప్రభువును గుర్తిస్తున్నామా? పవిత్ర బైబిల్ గ్రంథం మరియు దివ్య సప్రసాదం రెండు కూడా ప్రభువును గూర్చి తెలుసుకోవడానికి ఉత్తమమైన మార్గాలు. వాక్యంలో ప్రభువును తెలుసుకోవడం ద్వారా ఆయన ప్రేమకు పరాకాష్ట అయిన అతని శరీర రక్తాలు ఆయన గూర్చి పూర్తిగా తెలుసుకునేలా చేస్తుంది. దివ్య సప్రసాదంలో నున్న ప్రభువు సాన్నిధ్యం మనతో ఉంటుంది, మనలను నడిపిస్తుంది. సత్యం వైపుకు మనలను నడిపించ ఉత్థాన ప్రభువును వేడుకుందాం. అనేక సందేహాలతో విచారంతో ఎమ్మావు గ్రామంలో పయనించుచున్న ఇద్దరు శిష్యులను కలిసి ఉత్థానుడైన ప్రభువు అటువంటి పరిస్థితుల్లో వారి అనుమానాలను తీసివేస్తున్నారు. వారి విచారమును సంతోషంగా మార్ మార్చుచున్నారు. జ్ఞానస్నానం ద్వారా విశ్వాస జీవితమును మనము ప్రారంభించాం. అనుదిన జీవితంలో మనం ఎదుర ఎదురగుచున్నప్పుడు విశ్వాసమును గూర్చి మనము నమ్ముకొన దేవుని గూర్చి ఏమైనా అనుమానాలను గురి అవుతున్నామా? ఆ ప్రభుని మన జీవితంలోనికి ఆహ్వానించుకుందాం. జీవిత పయనంలో మనతో కలిసి పయనిస్తూ మన హృదయాలను ఆయన వాక్కు ద్వారా ప్రజ్వలింప చేయమని వేడుకుందాం. ప్రియా స్నేహితులారా, మనం కూడా అనేక మార్లు ప్రభువుని గుర్తించక ప్రభువు మనతో ఉన్నప్పటికీ అనేక కష్టాల్లో బాధల్లో ప్రభువును మర్చిపోతూ ఉంటాం. అటువంటి సమయాల్లో ప్రభువుని ప్రేమించడానికి శక్తిని బలాన్ని దయచేయమని వేడుకుందాం. మరి ఎమ్మావు వెళ్తున్నటువంటి యేసు ప్రభు శిష్యులు ఆయనను గుర్తించలేకపోవటం ఒక ఆశ్చర్యకరంగా ఉంది. అయినప్పటికీ ఈనాడు మనందరం కూడా విశ్వాసం అనే యాత్రలో నడుస్తూ ఉండగా ప్రభువు నేర్పినటువంటి మాటలను దైవ గ్రంథాన్ని చదువుకొని విశ్వాసంతో పయనించుదాం. మన విశ్వాసాన్ని దృఢపరిచి దీవించి కాపాడుదురుగాక. ప్రభువు పట్ల ప్రేమను అధికం చేయునుగాక. మన కుటుంబాలు బైబిల్ బైబిల్ యొక్క వాక్యం పట్ల ప్రేమతో నిండి ఉండునుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమీన్.